ఎలాన్ మస్క్ ప్రపంచంలోనే అత్యంత విజయవంతమైన బిజినెస్ మ్యాన్. అంతేకాదు, అంతరిక్ష పరిశోధనల్లో అతన్ని మించిన ఇన్వెస్టర్ ఇంకొకరు లేరు. కోట్ల రూపాయల అంతరిక్ష పరిశోధనల కోసం వెచ్చించాడు. ఆ పరిశోధనల ఫలితంగానే అంతరిక్ష రంగంలో తన స్పేస్ ఎక్స్ కంపెనీని టాప్ పొజిషన్లో నిలబెట్టాడు. ఇప్పటి వరకు వివిధ దేశాల తరపున రాకెట్ ప్రయోగాలు జరిగాయి. కానీ మస్క్ సొంతంగా రాకెట్లను ప్రయోగించి సక్సెస్ అయ్యాడు. పునర్వినియోగం రాకెట్ల ప్రయోగంలో కూడా విజయవంతమయ్యాడు. భూమి చుట్టూ ఎలాన్ మస్క్ కంపెనీ స్టార్లింక్కి చెందిన 6750 శాటిలైట్లు తిరుగుతున్నాయి. వాటితో హై స్పీడ్ ఇంటర్నెట్ అందిస్తున్నారు. ఇక టెస్లా కంపెనీ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మోటార్ ఫీల్డ్తో పాటు టెస్లా విప్లవం. ఇంత చేసిన మస్క్కి ఒకటే వెలితి, భూమి కాకుండా ఇతర గ్రహాలపై మానవులు నివసించే వాతావరణం సృష్టించాలని, అక్కడ కాలనీలు నిర్మించాలని అనుకునేవాడు. అయితే ఆ కల ఇంకా కలగానే ఉంది. పోనీ భవిష్యత్తులో అయినా కల నెరవేరుతుందా అంటే మస్క్ ఆ విషయంలో ధీమాగా ఉన్న ఆయన తండ్రి ఎలాన్ మస్క్ మాత్రం సాధ్యం కాదంటున్నారు. కొడుకు ఎదుగుతుంటే తండ్రి ఖచ్చితంగా సంతోషిస్తాడు. కానీ ఎలాన్ మస్క్ విషయంలో, అందులోనూ పర్టికులర్గా ఆ ఒక్క విషయంలో మాత్రం ఎలాన్ మస్క్ తండ్రి ఎరోల్ మస్క్ ఆలోచనలు వేరే విధంగా ఉన్నాయి. అంతరిక్ష యాత్రల విషయంలో ఎలాన్ మస్క్ ఆలోచనలను ఆయన తండ్రి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. గ్రహాంతర ప్రయాణాల ప్రయోగాలపై ఆయన విమర్శలు గుప్పించారు. ఇతర గ్రహాల్ని మానవ నివాస కాలనీలుగా మారుస్తామంటున్న మస్క్ అభిప్రాయాలు ఖండించారు. ఇప్పుడిప్పుడే కాదు, అది ఎప్పటికీ ఆచరణ సాధ్యం కాదని చెప్పారు. ఎలాన్ మస్క్ ఆలోచనలు తప్పని చెబుతూనే దాని బదులు కొడుకు ఏం చేయాలనే విషయాన్ని కూడా వివరించారు ఎరోల్ మస్క్. ఇతర గ్రహాలపై కాలనీలు నిర్మించడం, వాటిని నివాసయోగ్యంగా మార్చడం వంటి ప్రయోగాలకు ఎలాన్ మస్క్ స్వస్తి పలకాలని సలహా ఇచ్చారు. వాటికి బదులుగా గురుత్వాకర్షణపై మరిన్ని ప్రయోగాలు చేయాలని చెప్పారు. రాకెట్లు అంతరిక్షంలో ప్రయాణించేందుకు పట్టే సమయాన్ని తగ్గించేలా ప్రయోగాలు చేయాలన్నారు. అంతరిక్ష అన్వేషణలో చేసే ఇలాంటి ప్రయోగాలు, కొత్త కొత్త అధ్యయనాలు భవిష్యత్తు పురోగతికి కీలకంగా మారతాయని చెప్పారు. ఐన్స్టీన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రయోగాలు చేయాలని చెప్పారు మస్క్. మానవాళి కేవలం రాకెట్లపై మాత్రమే ఆధారపడకూడదని అన్నారు. అదే సమయంలో లోతైన శాస్త్రీయ పరిశోధనలపై దృష్టి పెట్టాలని సూచించారు మస్క్. ఇక ఎరోల్ విషయానికొస్తే ఆయన దక్షిణాఫ్రికాకు చెందిన వ్యాపారవేత్త. చిన్నతనం నుంచి ఎలాన్ మస్క్ని స్వతంత్ర భావాలతో పెరిగేలా తీర్చిదిద్దాడు. ఇటీవల ఎరోల్ మస్క్ భారత్లో పర్యటించారు. 5 రోజుల పర్యటన కోసం భారత్కొచ్చిన ఆయన ఇక్కడి సంస్కృతి సంప్రదాయాలపై ఆసక్తి చూపించారు. ప్రస్తుతం ఆయన కొడుకు బిజినెస్లకు సంబంధించిన కీలక వ్యవహారాలు చూసుకుంటున్నారు. అదే సమయంలో ఆయన మరికొన్ని సంస్థలకు తన విలువైన సలహాలు, సూచనలు ఇస్తారు. అంటే ఆయా సంస్థల అడ్వైజరీ కమిటీలో ఆయన మెంబర్గా ఉంటారు. ఇలా భారత్లోని సెర్వోటెక్ సంస్థకు ఎరోల్ మస్క్ గ్లోబల్ అడ్వైజరీ కమిటీలో సభ్యుడిగా ఉన్నారు. ఇటీవల నియమించబడ్డారు. హర్యానాలో సెర్వోటెక్ సంస్థ సోలార్, ఈవీ ఛార్జింగ్ యూనిట్లను తయారు చేస్తోంది. ఈ ప్లాంట్ని సందర్శించేందుకు ఎరోల్ మస్క్ భారత్కు వచ్చారు. గ్రీన్ టెక్నాలజీ, ఈవీ ఛార్జింగ్ మౌలిక సదుపాయాల ఎగుమతులపై ఎరోల్ మస్క్ ప్రధానంగా దృష్టి పెట్టారు. తండ్రి కొడుకులైన ఎరోల్ మస్క్, ఎలాన్ మస్క్ ఆలోచనల్లో తేడాలున్నాయి. ఎరోల్ మస్క్ వాస్తవానికి దగ్గరగా ఆలోచించే వ్యక్తి. కానీ ఎలాన్ మస్క్ ఆలోచనలు వందేళ్లకు ముందుంటాయి.
రీయూజబుల్ రాకెట్ అనే దాన్ని ఇప్పటి వరకు ఏ శాస్త్రవేత్తలు కూడా ఊహించలేదు. ఒకవేళ అది సాధ్యమైనా మరింత ఖరీదైన వ్యవహారం అని భావించేవారు. అందుకే ప్రతి ప్రయోగానికి కొత్త రాకెట్లు వాడేవారు. కానీ ఎలాన్ మస్క్ మాత్రం దాన్ని సాధ్యం చేశాడు. అంతేకాదు, భూమికి అతి దగ్గరగా ఉపగ్రహాల సమూహాన్ని ఏర్పాటు చేసి వాటి ద్వారా సమాచార మార్పిడి అత్యంత వేగవంతం చేశారు. ఈ విషయంలో ఇటీవల ఎలాన్ మస్క్ కంపెనీ స్టార్లింక్తో భారత ప్రభుత్వం కీలక ఒప్పందం చేసుకుంది. ఇక ఎలాన్ మస్క్ ఇటీవల అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో విభేదించి ఆయన టీం నుంచి బయటకు వచ్చిన విషయం తెలిసిందే. ట్రంప్ వంటి శక్తివంతమైన నేతని ఢీకొట్టేందుకు సొంత పార్టీ కూడా పెడతానని ప్రకటించారు ఎలాన్ మస్క్. ట్రంప్ విజయంలో తనదే ముఖ్య పాత్ర అంటూ మరొక షాక్ ఇచ్చారు. ట్రంప్కు చెందిన ఓ చీకటి కోణాన్ని బయటపెట్టేందుకు కూడా మస్క్ వెనకాడలేదు. అంతటి daring and dashing businessman Elon Musk ట్రంప్తో విభేదాల వల్ల తన కంపెనీ వేల కోట్లు నష్టపోయినా తగ్గేదే లేదన్నాడు. అలాంటి మస్క్ అంతరిక్ష ప్రయోగాల విషయంలో తన తండ్రి మాటల్ని వింటారా లేదా అనేది తేలాల్సి ఉంది. అంగారక గ్రహంపై కాలనీ నిర్మించే ఆలోచన మానుకోవాలని తండ్రి ఎలాన్ మస్క్ సూచించాడు. కానీ ఎలాన్ మస్క్ అసాధ్యం అనే మాట వినటం ఇష్టం ఉండదు. మరి దీన్ని కూడా సుసాధ్యం చేసి చూపెడతారా? ఈ ప్రయాణంలో విజయం ఎవరిదో తెలియాల్సి ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.